తాళ్ళరేవు మండలం కోరంగి అటవీ అధికారులు వన్యప్రాణి వారోత్సవాల్లో భాగంగా చొల్లంగి టూరిజం నుండి చొల్లంగిపేట గ్రామంలోని కొబ్బరి చెట్టుపేట వరకు ర్యాలీ నిర్వహిస్తూ వన్యప్రాణులను సంరక్షించాలని, అదేవిధంగా అడవులను కాపాడాలని నినాదాలు చేస్తూ అవగాహన ర్యాలీ చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం చొల్లంగిలో జరిగిన అవగాహన కార్యక్రమం అనంతరం Kakinada వివేకానంద పార్క్లో నాలుగవ తరగతి నుండి పదవ తరగతి వరకు విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, పెయింటింగ్ పోటీలు నిర్వహించారు. అనంతరం పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరిని అభినందించారు. ప్రశంస పత్రాలను, గెలుపొందిన వారికి బహుమతులను ఈ నెల ఆరవ తేదీన కోరంగి టూరిజం నందు అందజేస్తామని రేంజ్ అధికారి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు, బీట్ ఆఫీసర్లు శ్రీహర్ష, కేసరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.